ఓం శ్రీ గురుభ్యో నమః. స్త్రీలు వివాహం తర్వాత మట్టి గాజులని ఎందుకు వాడాలి? గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి చిహ్నం. గాజులు తమ రంగుని బట్టి రకరకాల అర్థాలను తెలియజేస్తాయి. ఎరుపు రంగు గాజులు శక్తిని, నీలం రంగు గాజులు విజ్ఞానాన్ని, ఉదార రంగు గాజులు స్వేచ్ఛను, ఆకుపచ్చ రంగు అదృష్టాన్ని, పసుపు రంగు సంతోషాన్ని, నారింజ రంగు విజయాన్ని, తెల్ల రంగు ప్రశాంతతను, నలుపు రంగు అధికారాన్ని. ఇలా మట్టి గాజులకు ఎంతో ప్రత్యేకత, విశిష్టత ఉంది మన హిందూ సాంప్రదాయంలో. అందుకే సుమంగళి స్త్రీలు మట్టి గాజులు తప్పనిసరిగా ధరించాలి. ధనవంతులు రెండు చేతుల నిండా ఎన్ని బంగారు గాజులు వేసుకున్నా ఒక్కొక్క చేతికి కనీసం రెండేసి మట్టి గాజులు ధరించాలని శాస్త్రం చెబుతుంది. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి పూజలో కూడా పసుపు కుంకుమలతో పాటు గాజులను ఉంచి పూజించడం మన ఆచారం. ముత్తైదువులకు గాజులిచ్చి గౌరవించే సాంప్రదాయం మనది.